గుడ్ ఈవినింగ్ అండి దత్తాత్రేయ గారు.
Good evening, good evening Roja గారు.
right. సో ఇప్పటి వరకు ప్రజాస్వామ్య విలువలతో ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. హైకమాండ్ ఆదేశాలు అలాగే రేవంత్ రెడ్డి నిర్ణయం ప్రకారం ఖచ్చితంగా ఒక మంత్రివర్గ కూర్పు అయితే ఉంటుంది, విస్తరణ ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే కేసీఆర్ లాగా నియంత పాలన కాదు మా పార్టీ, ఎవరిని పడితే వాళ్లను మీ ఇష్టానికి తీసుకోవడానికి అలాంటి పార్టీ కాదు, బీఆర్ఎస్ లాంటి పార్టీ కాదు కాంగ్రెస్ అని చెప్తున్నారు.
నమస్తే అండి మీకు, rajnews ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకు. ఇవాళ చర్చ అంతా కూడా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారెంటీలు 13 హామీలు అమలు చేయలేక ఆడలేక మధ్యల పైన నెట్టేసినట్టుగా ఇవాళ ఢిల్లీకి ఎన్నిసార్లు వెళ్తాడని నాకు అర్థం కాదు. ఇప్పటికి 42, 43 సార్లు ఢిల్లీ ప్రయాణం. ఏమైనా ఉరకదీస్తున్నాడా ఢిల్లీకి వెళ్ళి వచ్చి? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో
తప్ప అండి? సీఎం ఢిల్లీకి వెళ్ళడం తప్ప?
నేను చెప్పనట్లేదు, ఢిల్లీకి వెళితే ఈ పార్టీ వ్యవహారాలకు ఇప్పుడు నేను చెప్తున్న తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న స్థానిక సమస్యలను కానీ మీరు ప్రజలకు ఇచ్చిన 6 గ్యారెంటీలు 13 హామీలు అమలు చేయడానికి కూడా ఢిల్లీకి వెళ్ళే నిర్ణయాలు తీసుకోవాలండి. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ అత్యంత ప్రధానమైనటువంటి సమస్య రైతుల యొక్క కల్లాలలో పంట మొత్తం కూడా నేలపాలు వాగుపాలు వర్షార్పితం అయిపోతా ఉంటే ఒక్కరు కూడా దాని మీద సమీక్ష నిర్వహించారు. మొన్న చార్మినార్ దగ్గర గుల్జార్ హౌస్ లో అగ్ని ప్రమాదం జరిగితే ఈ రాష్ట్రానికి హోంమంత్రి ఉండరు, ఫైర్ మినిస్టర్ ఉండరు. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న తక్షణం జరిగినటువంటి అంశాలు ఇవన్నీ కూడా అతను తక్షణం నిర్ణయాలు తీసుకునేటువంటి అంశాలపైన కూడా సమీక్షలు నిర్వహించారు. ఒకటి. రెండోది చాలా ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా రేవంత్ రెడ్డి గారు తన చేతుల్లో ఒంటరిగా నిర్ణయం తీసుకోలేకపోతాడు. కేవలం ప్రాంతీయ పార్టీలకు మాత్రమే తెలంగాణ రాష్ట్ర సమస్యలపైన అయినా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇష్యూలపైన కూడా ప్రాంతీయ పార్టీలు మాత్రమే తక్షణం నిర్ణయాలు తీసుకుంటాయి. ఈ జాతీయ పార్టీల వల్ల ప్రతి అంశం ఢిల్లీ పెద్దల చేతుల్లోకి వెళ్ళి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఢిల్లీ పెత్తనం ఏంది అని అడుగుతా ఉన్నాం తెలంగాణ రాష్ట్రం మీద. తెలంగాణ రాష్ట్ర ప్రజలు నీకు అధికారం ఇచ్చిర్రు, మీ అధిష్టానానికి నువ్వు పంపించాల్సినవన్నీ పంపిస్తా ఉన్నావు కదా, తెలంగాణ రాష్ట్ర సొమ్మంతా కూడా దోసి పెడతా ఉన్నావు. ఇవాళ హైదరాబాద్ ను కూల్చేసినావు. వీటితో పాటు ప్రధానంగా కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు ఎంబీసీలకు మంత్రిత్వ శాఖ ఇస్తానని చెప్పారు. 16 నెలలు పూర్తయిపోయి 17 మాసంలోకి అడుగు పెట్టినాం. మరి ఎంబీసీలకు ఎందుకు మంత్రిత్వ శాఖ ఇవ్వట్లేదు? రేవంత్ రెడ్డి గారి దగ్గర పట్టణాభివృద్ధి శాఖ ఆయననే, మున్సిపల్ శాఖ ఆయననే, కార్మిక శాఖ ఆయననే, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ శాఖ ఆయననే, హోం శాఖ ఆయననే, ఇన్ని శాఖలు తన దగ్గర పెట్టుకొని ఈ శాఖలన్నింటిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కుంటుపడతా ఉంటే, తక్షణం తీసుకోవాల్సిన నిర్ణయాల విషయంలో ఆలస్యం అవుతా ఉంటే, ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే ఎవరు చేయాలండి? క్యాబినెట్ విస్తరణకు ఢిల్లీకి వెళ్ళి చర్చించాలా? తెలంగాణ రాష్ట్రంలో ఎంబీసీలు ఆయన కంటే కనిపిస్తలేరా? ఎంబీసీ ఎమ్మెల్యేలు దొరకట్లేదా? నేను అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారిని. ఇదొక అంశం. ఇంకో విషయం ఏంటంటే చాలా స్పష్టంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎప్పుడెప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మిగులు జలాలైనటువంటి గోదావరి జలాలను బనకచర్ల పేరు మీద దోచుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రధానమంత్రిని కూర్చోబెట్టి నీటి ఒప్పందాలు చేయాలా, నీటి దోపిడీకి దారులు వేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు అక్కడ ఆలోచనలు చేస్తా ఉంటే ఏ ఒక్క రోజైనా జిఆర్ఈబి విషయంలో కానీ కేఆర్ఈబి విషయంలో కానీ ఒక సమావేశం పెట్టి ఖండించే ప్రయత్నం చేసిండా అండి ఈ ముఖ్యమంత్రి? తెలంగాణ రాష్ట్రం ఎట్లుండే 16 నెలల్లో ఎట్లయిపోయింది? ఎందుకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు 500 పైచిలకైనాయి, గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులు దాదాపుగా 60 పైచిలకు విద్యార్థులు ఎందుకు చనిపోయారు? చేనేత కార్మికుల విషయంలో ఏం జరిగింది? 6 గ్యారంటీలు 13 హామీల అమలు విషయం ఏం జరిగింది? ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో జరుగుతున్న కొట్లాటలు ఏంది? ఇవన్నీ తెలంగాణ రాష్ట్రం ఎంత చిన్న భిన్నమైందండి. అత్యంత పెద్ద సామాజిక వర్గం, రైతులకు రైతు రుణమాఫీ 25,000 మంది కూడా కాలేదు. రైతు రుణమాఫీ విషయం పక్కన పెడితే రైతు బంధు ఇవాళ యాసంగి బాయ మళ్ళా ఇది ఒకటి వచ్చే ఇప్పటి వరకు పంట కొనుగోలు జరుగుతలేదు, కళ్ళాల్లో పంట వర్షాతీతమైతుంది, గని సంచులు లేవు, విత్తనాలు సమకూర్చుకోలేదు. ఇన్ని అంశాలు పక్కన పెట్టి ఢిల్లీ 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 ఏముందండి నాకు అర్థం కాదు. ఢిల్లీలో ఢిల్లీకే ముఖ్యమంత్రి గారి క్యాంప్ ఆఫీసుని ఢిల్లీలో పెట్టుకోమని చెప్పండి. ఢిల్లీ నిర్ణయాలు ఎందుకు అంటున్నా? తెలంగాణలో తక్షణం తీసుకునే విషయాల్లో, అత్యవసర విషయాల్లో, రైతుల విషయాల్లో, విద్యార్థుల విషయాల్లో, ఉద్యోగుల విషయాల్లో, ఉద్యోగులు అల్టిమేటం జారీ చేసిరు, నువ్వు ఇస్తామన్న ఫిట్మెంట్ ఏది అంటే వాళ్ళు కోసుకు
రోజా
Yeah,
తినుండ్రి, చెప్పులు దోసుకపో, చెప్పుల దొంగ.
గారు ఒక్క మాట, దత్తుకు ఒక ప్రశ్న నా సోదరునికి, ఒక్క మాట మేడం గారు.
yes yes
లేదండి, మీరు 100 ప్రశ్నలు అడిగిన సమాధానం చెప్తాం, మాకు ఓపిక ఉంది.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఢిల్లీలో ఉంటది, భారతీయ జనతా పార్టీకి సంబంధించి అధిష్టానం ఢిల్లీలో ఉంటది. ఫామ్ హౌస్ లో లేదు కదా. నేను అడుగుతా ఉన్నా, ఫామ్ హౌస్ లో ఉంటుందా అధిష్టానం? ఢిల్లీలో ఉంది. ఇది తెలంగాణ ప్రజలకు తెలియదా?
ఒక్క నిమిషం కైలాసన్న, నువ్వు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్తా.
ఫామ్ హౌస్ లో కూర్చొని పరిపాలించినటువంటి
right right
మీ పార్టీ ఒక్క నిమిషం అన్నా, ఫామ్ హౌస్
ఎవరండి? ఎవరండి? సెక్రటరియట్ తెలంగాణ వచ్చిందా?
okay
అన్నావు కదా, నేను అడుగుతున్నా వినే కైలాస్ అన్న, ఒక్క
చట్టసభలకు రాడు, చేత కాదు,
right right Kailash
నిమిషం విను, నువ్వు
చావలేదు,
గారు ఒక్క నిమిషం,
అడిగింది ప్రశ్న.
అసెంబ్లీకి రానటువంటి దద్దమ్మల పార్టీ,
నువ్వు నేను మాట్లాడుతున్నప్పుడు మీరు
కైలాష్ గారు ఒక్క
దొంగల పార్టీ
మాట్లాడుతున్నప్పుడు
నిమిషం ఆగండి, కైలాష్ గారు ఒక్క
బీఆర్ఎస్ పార్టీ.
మీరు
నిమిషం ఆగండి. మీరు అడిగారు కదా,
ఒక్క నిమిషం అండి, నేను దత్తం తప్పు పట్టట్లే.
మేడం ఇప్పుడు కైలాస్ గారు చాలా
మీరు అడిగారు
బీఆర్ఎస్
స్పష్టంగా
కదా, మీ ఎస్
పార్టీ ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి ఎందుకు రాడు?
అరే వినండి కదా, వినండి మీరు ప్రశ్న అడగడమే
సమాధానం చెప్పనివ్వండి.
దద్దమ్మల పార్టీ,
కాదు,
దత్తాత్రేయ గారు సమాధానం
దొంగల పార్టీ,
ప్రశ్న
చెప్తారు, వినండి
బీఆర్ఎస్
అడగడమే కాదు
దయచేసి.
పార్టీ
కైలాష్
కైలాస్ గారు,
తలపడుతుంది.
గారు మీరు ఆగాలి, ఒక నిమిషం ఆగండి.
కవిత దగ్గర రాసింది చూడు.
జవాబు కూడా వినే ఓపిక ఉండాలా, ప్రేక్షకులు వింటారు.
కైలాష్ గారు ఆగండి.
నేనేమంటున్నా, కైలాస్ నేత గారు ఫామ్ హౌస్ లో ఉండి పరిపాలన చేసిన పరిపాలన కావాలా, ఢిల్లీ పాలన కావాలా అని కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ NSUI website లో ఫామ్ హౌస్ పాలన బాగుందా, రేవంత్ రెడ్డి గారి ఢిల్లీ పాలన బాగుందా అంటే 76% ప్రజలు ఫామ్ హౌస్ పాలన కావాలనే అఫీషియల్ వెబ్సైట్ లో
అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఫామ్ హౌస్ లో పెడతారా అసెంబ్లీలు?
ఒప్పుకున్నారా మీరు దత్తాత్రేయ గారు
ఇంకా
అసెంబ్లీలు పెడతారా?
ఫామ్ హౌస్ నుంచి?
దీనికంటే పెద్ద జవాబు ఏం చెప్పాలా కైలాస్
ఫామ్ హౌస్ కే అంటే
ఒక్క నిమిషం
గారు?
సెక్రటరియట్ వద్దా అండి?
ఫామ్ హౌస్ లో ఉన్న ఆ రైతు బంధు ఆగలేదు, ఫామ్ హౌస్ లో ఉన్న రైతు బీమా ఆగలేదు, రైతు రుణమాఫీ ఆగలేదు,
సెక్రటరియట్ వద్దా? సెక్రటరియట్ వద్దు, అసెంబ్లీ వద్దా? మరి ఫామ్ హౌస్ లో కట్టియండి అసెంబ్లీలు. ఒక్క నిమిషం దయచేసి,
దత్తాత్రేయ
కేసీఆర్
అది పథకాలు వేరు.
గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆగలేదు.
నేనేమంటున్నా,
మీరు Dattatreya గారు మీరు అడ్మిట్ చేస్తున్నారు, దత్తాత్రేయ గారు మీరు అడ్మిట్ చేస్తున్నారు ఫామ్ హౌస్ పాలన మేము చేశాము అని మీరు అడ్మిట్ అవుతున్నారు.
తెలంగాణలో what is this అండి, నాకు అర్థం కాదు. ఎస్
నేను చేసాం చాలా బాగుందని చెప్తున్నారు కదా.
మేడం, ఇప్పుడు నేను ఫామ్ హౌస్ పాలన చేసినా అని కాదు, ఆయన అడిగిన ప్రశ్న మాది ఫామ్ హౌస్ పాలన అన్నాడు. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ లో ఫామ్ హౌస్ పాలన మంచిదా లేకపోతే రేవంత్ రెడ్డి గారి ఢిల్లీ పాలన మంచిదా అని పెడితే ఫామ్ హౌస్ పాలననే మంచిదన్నారు కేసీఆర్ గారు.
అరే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి కదా. నువ్వు చెప్పిన అంశాలు ఏవైతే ఉన్నాయో, అరే చీ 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 చీ, తెలంగాణ ప్రజల దరిద్రం అది.
ఫామ్ హౌస్ లో అరే వినదన్నా,
ఫామ్ హౌస్ అనేది
రైట్ రైట్
not right వే గారు, మీరు కంట్రోల్
అసెంబ్లీలో మాట్లాడాలండి. అసెంబ్లీలో
రైట్ అండి, ఓకే.
చేయాలి.
సెక్రటరీ.
కైలాష్.